నేను ఇప్పుడే లైవ్ పెట్టాను, లైవ్ కట్ చేశాను. కొంతమంది పాపం బాధపడి ఉండొచ్చు, వాళ్ళు నన్ను క్షమించండి. గంటన్నర అయింది. కొంతమంది వర్క్కి వెళ్ళి రాలేక వీడియోలు లైవ్ చూస్తున్నారు. అప్పుడు వాళ్ళకి నేను ఆశీర్వదించలేకపోతున్నాను. దాంట్లో చాలా మంచి వాళ్ళు ఉండొచ్చు, చాలా చెడ్డ వాళ్ళు ఉండొచ్చు. కానీ చెడ్డ వాళ్ళకంటే మంచి వాళ్ళు ఒక్కరున్నా సరే వాళ్ళు మిస్ అయినట్టే కదా. అందుకే గంటన్నర పెట్టాను అప్పటికి. మీకు వీడియోలు పెట్టాలి అనుకుంటున్నాను, చూడండి. నేను ముందే చెప్పాను, అగ్నిచే, వాయువుచే, జలముచే ప్రమాదాలు హెచ్చవును అని చెప్పాను. అంటే అగ్ని ప్రమాదాలు ఎక్కువగా జరిగాను, వాహన ప్రమాదాలు ఎక్కువగా జరిగాను. మనిషి అనేవాడు పుట్టుక ఎంత ఉంటుందో మరణం దానికి పదింతలు ఉంటుంది, అది కూడా చెప్పాను. దానికి బదులుగా కొన్ని వీడియోలు చెప్తున్నాను, వీడియోలు పెడుతున్నాను, చూడండి. లైవ్ ఇప్పుడే పెట్టి కట్ చేశాను, ఇది ఎక్కువసేపు ఉండదు, మీరు చూసుకోండి. 3 వీడియోలు పెడతాను, ఓకేనా? సర్వే జన సుఖినో భవంతు. నన్ను నమ్మిన వారికి ఒమ్ము కాదు, ఇది తథ్యం. తదాస్తు సార్.